నమస్తే దోస్తులు, మునగాకుతోటి గిట్ల రోటి పచ్చడి వేసుకొని కమ్మగా ఉంటుంది. గట్లనే కంటి సూపుకు చాలా మంచిది. ఆకుకూరలలో గిది రాజా అన్నట్టు. ముందుగా అలా తాజా తాజా మునగాకు కొమ్మల్ని తెంపుకచ్చుకోన్లి. ఒకసారి మంచిగా నీళ్ళతోటి కడుక్కోర్రి. గట్లనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుండ్లి దోస్తులు. పొయ్యి మీద మూకుడు పెట్టుకొని మూకుడు ఏడెక్కినాక రెండు చెంచాల దాకా నూనెను పోసుకోండి. నూనె ఏడెక్కినాక రెండు చెంచాల జీలకర్రను వేసుకోండి. రెండు చెంచాల ధనియాలు వేసుకోండి. గట్లనే రెండు చెంచాల ఆవాలు కూడా వేసుకోండి. కొంచెం అంత మెంతులు వేసుకోండి. గిట్ల చెంచాతోటి కలుపుకుంటా ఎంపుకోండి. నాలుగు ఎండుమిరపకాయలను రెండు లెక్కిరుసుకొని మంచిగా వేసుకోండి. గిదంతా తక్కువ మంట మీదనే ఏంపుకోవాలా, గప్పుడే మాడిపోకుండా మంచిగా వస్తుంది అన్నట్టు. తక్కువ మంట మీద మంచిగా కలుపుకుంటే ఎంపుకోండి. గిట్లా ఏగిపోవాలన్నట్టు. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఏగిపోయినాక పక్కకెట్టుకోండి. నేను ఈడ మంచిగా మునగాకును రిక్కుకొని పక్కకెట్టుకున్నా అన్నట్లు. చూడుండ్లి పచ్చగా ఎంత మంచిగా కొడుతున్నదో. మూకుట్లకు ఒక చెంచా నూనె పోసుకోండి. నూనె ఏడెక్కినాక ముందుగా రిక్కుకొని పెట్టుకున్న మునగాకు మొత్తాన్ని వేసేయండి. గిట్ల ఒక్కసారి వేసుకొని తిన్నారనుకోండి, జీవితంలో గీ రుచిని అస్సలు మరవరు. అంత కమ్మగుంటుంది దీని రుచి. గిట్ల మంచిగా చెంచాతోటి కలుపుకుంటా మగ్గనీయర్రి. మీకు ఏదన్నా వంట వీడియో కావాలంటే నాకు కామెంట్లలో చెప్పుర్రి, తప్పకుండా చేసి పెడతా. నేను రోజు గిట్ల ఎప్పుడే ఉన్నది కానీ ఒక్క రోజన్నా అడగరు, తప్పకుండా కామెంట్ చేయాలి, నేను చేసి పెడతా. చూడుండ్లి, ఇప్పుడు కొంచెం మగ్గిపోయింది. ఇంకా కూడా కొంచెం మగ్గాలంటే కొంచెం కలుపుకుంటే ఎంపుకోండి. గిట్ల ఆకులు అనేటివి మంచిగా ఏగిపోయినాక పలపల సప్పుడు వస్తుంది అన్నట్టు. అట్లా రాగానే పక్కకు తీసుకొని పెట్టుకోండి. చిన్న మూడు టమాటాలను మంచిగా గిట్ల కోసుకొని పెట్టుకోండి. మూకుడు పెట్టుకొని మూకుడు ఏడెక్కినాక ఒక చెంచా నూనె పోసుకోండి. నూనె ఏడెక్కినాక టమాటాలని అందులోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ చెంచాతోటి మంచిగా కలుపుకుంటే ఎంపుకోండి. ఇప్పుడు ఇండ్లకు కొంచెం అంతా చింతపండు వేసుకోండి. చింతపండు వేసుడు వల్ల మస్తు కమ్మగా వస్తుంది అన్నట్టు. టమాటాలు మంచిగా మెత్తగా మగ్గిపోవాలన్నట్టు. మగ్గిపోతే మంచిగా దంచనీకు సులువుగా ఉంటుంది.
గిట్ల మగ్గిపోయినాక తీసి పక్కకెట్టుకోండి. ఇప్పుడు రోట్లకు ముందుగాల వేయించుకొని పెట్టుకున్న మిరపకాయల ధనియాల తాలింపును వేసి మంచిగా ఒకసారి దంచుకోండి. మీకు కావాలంటే గ్రైండర్లో కూడా పట్టుకోవచ్చు, కానీ గిట్ల దంచుకుంటే మస్తు కమ్మగస్తుంది. గిట్ల కొంచెంసేపు దంచంగా దంచంగా గిట్ల మెత్తబడిపోతుంది అన్నట్టు. ఇప్పుడు గీ పొడి మంచిగా దంగిపోయింది కదా, దీంట్లకు ముందుగా ఎంపుకొని పెట్టుకున్న మునగాకును మొత్తం వేసేయుల్లి. ఇప్పుడు ఎల్లిగడ్డను మంచిగా పొట్టు తీసుకొని వేసుకోండి. మళ్ళా కొంతసేపు మంచిగా దంగేదాకా దంచుకోండి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న టమాటాలను కూడా వేసేయండి. గట్లనే ఒకటిన్నర చెంచాల ఉప్పునేసుకోండి. గిట్ల అన్నీ వేసేసినాక మెత్తగా మంచిగా దంచుకోర్రి. మీకు ఎప్పుడన్నా టైం దొరికితే గిట్ల దంచుకుంటేనే వేసుకోండి గీ రోటి పచ్చడిని, కమ్మగా వస్తుంది. గ్రైండర్లో పట్టుకుంటే కూడా మంచిగానే ఉంటుంది, కానీ ఇది మస్తు కమ్మగా వస్తుంది అన్నట్టు. గీ మునగాకుల విటమిన్ ఏ, సి, ఈ ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఏమన్నా రోగాలు ఉంటే కూడా రాకుంటే వేస్తుంది అన్నట్టు. గిట్లా విటమిన్ సి ఉంటుంది కదా, ముఖం మీద మొటిమెలు మచ్చలు కూడా పోతాయి. గిట్ల దంచేటప్పుడు గొని గొని నీళ్ళు పోసుకుంటే మంచిగా మెత్తగా దంచుకోండి. ఇగో గిట్ల మెత్తగా దంగాల. గిట్ల మంచిగా దంగినాక రోట్లకెంచి తీసి పక్కకెట్టుకోండి. ఇప్పుడు ఒక మూకుట్లకు రెండు చెంచాల నూనెను పోసుకోండి. నూనె వేడెక్కినాక ఒక చెంచాడు ఆవాలు, ఒక చెంచాడు జీలకర్ర వేసుకోండి. గట్లనే రెండు పచ్చిమిరపకాయలను పొడువులా కోసుకొని వేసుకోండి. గట్లనే రెండు చిన్న సైజు ఉల్లిగడ్డలను గిట్ల కోసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇక చెంచాతోటి కలుపుకుంటే ఎంపుకోండి. ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరవకుండ్రి దోస్తులు. ఇప్పుడు ఒక చెంచాడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక మంచిగా ఒకసారి చెంచాతోటి కలుపుకుంటే ఎంపుకోండి.
ఇప్పుడు దంచి పెట్టుకున్న మునగాకు ముద్దను మూకుట్లకేసుకోండి. గిట్లొక చెంచాతోటి మంచిగా కలుపుకుంటే అయిపాయ్, కమ్మ కమ్మటి మునగాకు రోటి పచ్చడి రెడీ అయినట్టే. గిది తింటే కంటి చూపుకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. గిట్ల పచ్చడి వేసుకొని ఒక నెల రోజులు తిని చూడండి, మీకే తెలుస్తుంది తేడా ఏమైందన్నది. గట్లనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.